ఎన్నికలలో కూటమి ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన సూపర్ 6 హామీలు సూపర్ హిట్ అయ్యాయని యలమంచిలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాష్ట్ర రహదారుల కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా అచ్యుతాపురం మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎస్కేఆర్ ఫంక్షన్ హాల్లో మహిళా స్త్రీశక్తి కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, సీనియర్ నేత పప్పల చలపతిరావు, జడ్పీ మాజీ చైర్పర్సన్ లాలం భవానీ భాస్కర్, రాష్ట్ర కార్యదర్శి దూలి రంగనాయకులు, పలువురు ముఖ్య నేతలు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం రిలీఫ్ ఫండ్ నుండి 14 మంది బాధితులకు 5,50,000 రూపాయలను ఎమ్మెల్యే విజయ్ కుమార్, నాగేశ్వరరావు, పప్పల చలపతిరావు, లాలం భవానీ భాస్కర్ నేతల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
మన అభివృద్ధికి నాంది. ఎందుకంటే అనేక పోరాటాలు చేసాం. మేము తెలుగుదేశంలో కూడా రోజు తెలుగుదేశం పార్టీలో మహిళలతో ఒక పెద్ద మీటింగ్ అందరినీ పెట్టడం జరిగింది. అప్పటి నుంచే మహిళల్లో ఊపు ఉత్సాహం వచ్చి పార్టీని మార్చడానికి నిర్ణయం తీసుకున్నారు మహిళా సోదరులు. మరి ఈరోజు మీరు చూస్తున్నారు, అనేక ప్రభుత్వాలు చూసాం, అనేక మంది నాయకులు చూసాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు న్యాయం జరిగిందంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు మహిళలతో మగవాళ్ళతో సమానమైన ఓటు కూడా కల్పించిన హక్కు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి కీర్తి చేసిన నందమూరి తారక రామారావుకి దక్కింది. మరి ఇలా చూస్తున్నాం మీరు అలాగే డ్వాక్రా లోన్లు కూడా ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో పెట్టారంటే అది చంద్రబాబు నాయుడు గారే చేశారు మొట్టమొదటిగా దేశంలో. మరి అదేవిధంగా ఏమైనా చూశారు, మనం అధికారంలోకి వచ్చే ముందు ఒక వాగ్దానం చేసాం. మరి అందరిలాగా ప్రభుత్వాస్తులన్నీ పక్కన లేదు మా నాయకుడు. ఆయన మొత్తం మీద సంపద సృష్టించారు. ఆ సంపద సృష్టించడానికి ఈ రాష్ట్రం పూర్తిగా గత ప్రభుత్వాలు కొల్లగొట్టి నాశనం చేసే పరిస్థితుల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలుపరుస్తూ పాత వాగ్దానాన్ని కఠిన పరిస్థితుల్లో ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.